Hello people, welcome to Teju's FoodieNest. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైనా పెద్ద బాయిలర్తో చేసిన chicken curry తిన్నారా? ఈరోజు వీడియోలో పెద్ద బాయిలర్తో చేసే చికెన్ కర్రీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ఈ chicken curry చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సేమ్ నాటుకోడి కర్రీలా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న 6-7 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఇంకా ఎక్కువ తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి టర్న్ అయ్యాక ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ మొత్తాన్ని నూనెలో 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు, కారం, పసుపు చికెన్ ముక్కలకి బాగా పట్టి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక 2 రెబ్బల కరివేపాకు, అలానే 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పెద్ద బాయిలర్ చికెన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది, గమ్ముని ఉడకదు. కాబట్టి ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 10 విజిల్స్ వేయించుకోవాలి. ఈ చికెన్ ఉడికేలోపు చికెన్ కర్రీలోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవచ్చు. పక్క పొయ్యి ఆన్ చేసుకుని చిన్ని కడాయి పెట్టుకుని ఒక పువ్వు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీరా, 4 లవంగాలు, 2 యాలకులు హాఫ్ ఇంచ్ చెక్క యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నువ్వులు. ఈ నువ్వుల ప్లేస్లో మీరు కావాలనుకుంటే గసగసాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పట్టు, అంటే జీడిపప్పు కాకుండా జీడిపప్పు పట్టు కూడా ఉంటుంది. జీడిపప్పు అయితే ఎక్కువ వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇలా కర్రీస్లోకి జీడిపప్పు పట్టుని యాడ్ చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి బాగా చల్లగా అయ్యాక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుని కొన్ని వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. కుక్కర్ ఇలా 10 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ మొత్తం పోయాక కుక్కర్ మూతని ఓపెన్ చేసుకోవాలి. ఇలా మూత ఓపెన్ చేసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒకసారి కర్రీ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి ముందుగా ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం కర్రీకి పట్టి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. మసాలా మొత్తం పచ్చివాసన పోయి chicken curry మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో ఇలా చికెన్ ముక్కను తీసి ఉడికిందో లేదో ఇలా స్పూన్తో కట్ చేసి చెక్ చేసుకోవాలి. ఇలా ఈజీగా సపరేట్ అయిపోతుంటే చికెన్ బాగా ఉడికినట్టు. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. అలానే లాస్ట్లో 2 రెబ్బల కరివేపాకు యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పచ్చి కరివేపాకుని యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలానే కొత్తిమీర కూడా కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. మా దగ్గర కొత్తిమీర లేక యాడ్ చేయలేదు. మీరు కనుక ఈ కర్రీని ట్రై చేస్తే కొత్తిమీరను కూడా కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసుకున్నాక 2 మినిట్స్ పాటు బాగా కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి సర్వ్ చేసుకుంటే పెద్ద బాయిలర్ chicken curry ready. ఈ కర్రీ నేను చేయలేదు, మా అత్తమ్మ చేశారు. నేను ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేయడం. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ముందు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే మీకు ఈ chicken curry ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. నాకైతే సేమ్ నాటుకోడి టేస్ట్ వచ్చింది. మీకు ఏ టేస్ట్ వచ్చిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.